అంగన్వాడీలకు సెల్ ఫోన్లు నేడు పంపిణీ ప్రారంభించనున్న మంత్రి సంధ్యారాణి. గర్భిణులు, బాలింతలు, చిన్నారులకు సేవల్ని మరింత వేగంగా అందించేందుకు ప్రభుత్వం అంగన్వాడీ కార్యకర్తలకు సెల్ ఫోన్లు అందించనుంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రధాన మినీ అంగన్వాడీ కేంద్రాల్లో పనిచేస్తున్న 58,402 మంది కార్యకర్తలు, వాటిని పర్యవేక్షిస్తున్న సూపర్వైజర్లకు శాంసంగ్ కంపెనీకి చెందిన 5G cell ఫోన్లు ఇవ్వనున్నారు. ఏపీటీఎఫ్ ద్వారా టెండర్లు పిలిచించి నిర్వహించి వీటిని కొనుగోలు చేశారు. ఒక్కో సెల్ ఫోన్ ధర 12,500గా నిర్ధారించారు. విజయవాడలో నిర్వహించే కార్యక్రమంలో మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సంధ్యారాణి పంపిణీని లాంఛనంగా ప్రారంభిస్తారు. అనంతరం రాష్ట్ర వ్యాప్తంగా వీటిని పంపిణీ చేస్తారు. సెల్ ఫోన్ల కోసం ప్రభుత్వం 74 కోట్లు అయితే వెచ్చించిందనమాట. సో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలో ఉన్న అందరికీ కూడా సెల్ ఫోన్లు అయితే పంపిణీ చేయబోతూ ఉన్నారన్నమాట. దాదాపు 60,000 మందికి అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. ఇది అఫీషియల్గా వచ్చిన అప్డేట్ అనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. అంగన్వాడీలకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.